ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గంలో నర్సరావుపేట మండల వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక జరగనుంది అట్లానే పలు గ్రామాలకి ఉప సర్పంచ్ ఎన్నికలు జరగడానికి ఈరోజు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఈ నేపథ్యంలో నర్సరావుపేట మండలంలో దాదాపు పదహారు ఎంపీటీసీలు ఉంటే పదిహేను ఎంపీటీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఒక ఎంపీటీసీ మా పార్టీలోనే గెలిచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటం జరిగింది వాళ్ళు గెలవరు అని తెలిసినా సరే నిన్నటి నుంచి ఎంపీటీసీలకి ఫోన్లో వేధింపులు వాళ్ళ మీద వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళి ఒత్తిడి చేసే కార్యక్రమం మరీ క్రూరంగా నిన్న రాత్రి సుమారు ఏడు గంటల ప్రాంతంలో మా నర్సరావుపేట ఎంపీపీ మోరుబోయిన సుబ్బాయమ్మ గారి భర్త అయిన శ్రీనివాస్ శ్రీనివాసరావుని స్వయంగా పోలీసులే నర్సరావుపేట రూరల్ సిఐ మరియు ఎస్ఐ ఇద్దరూ తమ కారులో ఎక్కించుకొని వాళ్ళు వాళ్ళ స్వాధీనంలో తీసుకువెళ్ళడం జరిగింది రాత్రి అట్లానే అర్ధరాత్రి పన్నెండున్నరకు మాజీ ఎంపీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట మండల కన్వీనర్ అయిన శ్రీనివాస్ శ్రీనివాసరావుని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి లేపి పోలీసులే రాత్రి పన్నెండున్నరకి పోలీసులు తీసుకెళ్ళడం జరిగింది వీళ్ళిద్దరినీ పోలీసులు స్వాధీనంలో పెట్టుకొని ఈ మండలం అధ్యక్ష పదవి తెలుగుదేశం పార్టీ కైవసం ఇవ్వాలి తెలుగుదేశం పార్టీకి మీరు మద్దతు తెలపాలి అని చెప్పి మాకు రాత్రి నుంచి ఒత్తిడి తీసుకురావటం మా ఎంపీటీసీలని బయటికి రండి ఇదిగో రండి అని మఫ్టీలో పోలీసులు తీసుకువెళ్ళడానికి ప్రయత్నాలు చేయటం అంటే పోలీసులే ఎలక్షన్ జరుపుతున్నారు అనేది ప్రజలకి ఈరోజు తెలుస్తా ఉంది పోలీసులే ఎలక్షన్ జరుపుతున్నారు తెలుగుదేశం పార్టీ కాదు చూడండి ఉదయం ఎనిమిదిన్నరకి పోలీసు జీబు తీసుకొచ్చి టూ టౌన్ సిఐ మా హాస్పిటల్ ముందు పెట్టాడు నడి రోడ్డు హాస్పిటల్ ముందే హాస్పిటల్లో పేషెంట్లు రావాలయా కనీసం పేషెంట్ రావడానికి కూడా ఖాళీ లేదంటే అతను పక్క తీయట్లేదు అదేంటంటే మీకు రక్షణ కల్పించడానికి ఉన్నామంటున్నాడు మరి రక్షణ కల్పించే వాళ్ళు రాత్రి పోలీసులే ఎంపీపీ భర్తని మరి ఎంపీపీ మాజీ ఎంపీపీని తీసుకెళ్ళారంటే దానికి సమాధానం చెప్పడం ఇది పోలీసులు ప్రవర్తన ఈ రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుస్తూ ఉంది లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది భారత రాజ్యాంగం కాదు లోకేష్ రాజ్యాంగం నడిపిస్తూ ఉన్నాడు పోలీసులే ఎన్నికలు చేస్తూ ఉన్నారు ఇంత దారుణమైన పరిస్థితుల్లో పోలీసులు ప్రవర్తిస్తున్న తీరుకి నిరసనగా ఈరోజు మేము ఎన్నికలను బాయ్కాట్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరం బామ్ కావటం లేదు మేము నామినేషన్ కూడా వెళ్ళటం లేదు నామినేషన్ కూడా వేయటం లేదు కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం ఖచ్చితంగా అట్లానే మేము ఒకటే చెప్తాను మీరు తీసుకువెళ్ళిన ఇద్దరిని అట్లానే మరొక ఎంపీటీసీ పాలపాడు ఎంపీటీసీ రామిరెడ్డిని ఉదయం మా హాస్పిటల్ ముందు టీ తాగటానికి వెళ్తే అతను కూడా పోలీసులు తీసుకువెళ్ళారు ఈ ముగ్గురిని కూడా పోలీసు ర పోలీసు వాళ్ళ దగ్గరే ఉన్నారు అలాగే ఎస్పీ గారు కలెక్టర్ గారు నర్సరావుపేటలో కూతవేట్ దూరంలో ఉన్నారు ఇవాళ వాళ్ళ సమక్షంలో వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కనుసన్నలో జరుగుతున్నాయి ఇవన్నీ కూడా అది ఏమీ మాట్లాడలేని పరిస్థితి కనీసం వాళ్ళు స్పందించి ఇలాంటివి ఈరోజు కిడ్నాప్ పోలీసులే కిడ్నాప్ చేస్తుంటే ఇక ఎవరికి చెప్పుకోవాలి ఎవరితో మాట్లాడాలి ఈ రాజ్యాంగం ఈ విధంగా నడుస్తూ ఉంది అని చెప్పి ఈరోజు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను అట్లానే నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికీ మా ఎంపీటీసీలు అందరూ కూడా పార్టీ పార్టీ గౌరవం ఇచ్చి పార్టీకి గౌరవం ఇచ్చి వాళ్ళందరూ కూడా ఎంతో ధైర్యంతో పార్టీలో కొనసాగి ఇక్కడి వరకు ఈ యొక్క ఎన్నికలకి వెళ్ళ వెళ్ళనే వాళ్ళందరికీ